టీవీ చూసేటప్పుడు బోర్ కొడుతుందా? టైంపాస్ అవుతలేదా? ఇంట్లో ఈజీగా డిఫరెంట్గా చేసుకునే స్నాక్ కావాలా? రండి అయితే అందరం కలిసి చేసేసుకుందాము. Welcome to Shaaranyaavlogs. Please like, share and subscribe to my channel. ఇప్పుడు మనం చేసుకునే స్నాక్ ఐటమ్ వచ్చేసి టూ అండి. ఫస్ట్ వన్ వచ్చేసి బెండకాయ ఫ్రై, బెండి ఫ్రై. నెక్స్ట్ వన్ వచ్చేసి పొటాటోస్ తోటి చేసుకుంటున్నామండి. సో కొంచెం డిఫరెంట్గా చేద్దాము. సో ఇలా బొండకాయ బెండకాయలను పొడువుగా కట్ చేయాలి సన్నగా. నేను ఒక్క దాంట్లో ఫోర్ చీలికలు చేశాను. అండ్ వీటి మీదనే మనకి ఇప్పుడు మిక్స్ ఏదైతే చేసుకుంటున్నామో అది పెట్టాలి. సో నేను శనగపిండి చల్లాను. అండ్ ఇది క్రిస్పీనెస్ అవ్వడం కోసము అని చెప్పేసి మనం బియ్యపిండి అండ్ ఇది నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే ఎక్కువగా బజ్జీలు కాదండి, ఇది పకోడా లాగా. సో ఏంటి అంటే మనం లైట్గా పిండి కలపాలి. సో ఇందులోనే నేను టేస్ట్ కోసం సాల్ట్, కారము అండ్ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా అన్నది నేను వేసాను. అండ్ ఇది చక్కగా వీటన్నిటికీ కోట్ అవ్వాలి. సో ఫస్ట్ అయితే మనం వాటర్ పోయొద్దు, ఇలా పౌడర్లోనే ఒక్కసారి చక్కగా కలిపేసుకోవాలి. అండ్ ఇది కొంచెం లిక్విడ్ గ్రేవీ వచ్చేటట్టుగా, అంటే మనం కలిపిన శనగపిండి ఏదైతే ఉంటుందో అది బెండికి అంటుకునే విధంగా ఇలా ఉండాలి. మరీ చెప్తున్నాను కదండి, బెండి ఆల్రెడీ వాటరీ వాటరీ ఉంటుంది కాబట్టి ఎక్కువగా వాటర్ పోయొద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పొటాటోస్ అని చెప్పాను కదండి. సో పొటాటోస్ని మనం స్లైస్గా కట్ చేయడం కాకుండా ఇలా మనకి కుక్కర్ పీలర్ ఉంటుంది కదండి, సో ఇలా పీలర్ తోటి మనం రబ్ చేసామనుకోండి మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా వచ్చేస్తుంది. బట్ అవి చాలా ఫ్యాట్గా ఉంటాయి కంపేరింగ్ టు this. ఇవి ఏంటి అంటే చాలా అంటే చాలా సన్నగా పొడవుగా ఉంటుంది. పొటాటోస్ని ఎప్పుడు కట్ చేసినా కూడా వాటిని సాల్ట్ వాటర్లో పెట్టాలండి, లేదు అని అంటే నల్లగా అయిపోతుంది, చూడడానికి మనకే బాగుండదు. అండ్ నేను డీప్ ఫ్రై కోసం అన్నది ఆయిల్ అన్నది తీసి పెట్టేశానండి. సో ఇక్కడ డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా హీట్ అవుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ మనం బెండిని ఫ్రై చేయాలండి. అండ్ బెండి మనకి బంక బంకగా ఉంటుంది కాబట్టి ఒక్కొక్కటి అన్నది సపరేట్ చేసి వేయాలి. అండ్ ఇది మనం నార్మల్గా కాలితే చాలు అనుకుంటాము, బట్ ఎల్లోయిష్ కాదండి, కంప్లీట్గా గోల్డెన్ అండ్ గోల్డెనిష్ రావాలి. ఎందుకంటే అప్పుడే మనకి, ఎందుకంటే ఇది వాటర్ ఎప్పుడే కానీ వాటర్ క్వాంటిటీ ఉన్న వెజిటేబుల్స్ కానీ ఏమైనా మనం పకోడా చేసినాము అంటే ఆనియన్ కూడా అంతేనండి, ఎక్కువసేపు ఫ్రై చేయాలి, అప్పుడే అది క్రిస్పీనెస్ కిందికి వస్తుంది. లేదు అని అంటే అలాగే బంక బంకగా మెత్త మెత్తగా ఉంటుంది. సో అది అయిపోయింది కదా. సో నేను అదే ప్యాన్లో మనం కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ ఉన్నాయి కదండి, సో పొటాటోస్ కూడా వేసాను. గుర్తుపెట్టుకోండి, ఎక్కువ పొటాటోస్ వేయొద్దు, ఎందుకంటే మనకి డీప్ ఫ్రైకి ఆయిల్ ఉంటుంది అండ్ పొటాటో కూడా వాటర్ క్వాంటిటీతోటే ఉంటుంది కాబట్టి కొన్ని కొన్ని మనము ఫ్రై చేయాలి, అప్పుడే కూడా అవన్నీ ఈవెన్గా ఫ్రై అవుతుంది. మీరు కలర్ చూసి మీరు భయపడొద్దు, నన్ను భయపెట్టించొద్దు. అండ్ ఇందులోనే పల్లీలు కూడా నేను ఫ్రై చేశానండి. సో చాలా అంటే చాలా బాగుంది. సో వీటి మీద మనం టేస్ట్ కోసం అని చెప్పేసి సాల్ట్, మిర్చి పౌడర్ అండ్ లైట్గా చాట్ మసాలా వేసి అండ్ నిమ్మకాయలు, ఆనియన్స్, టమాటోస్ ఇవన్నీ కూడా చేయొచ్చండి. అండ్ కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసి మనం తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. And please like, share and subscribe to my channel and stay with us forever. And ఇలాంటి simple and tasty delicious food items అన్నవి ఇంకా మన ఛానల్లో ముందు ముందు రాబోతుంది. సో దానికి మీరు చేయాల్సిందల్లా ఒక్క సబ్స్క్రైబ్ బటన్, ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్. మీకు అక్కడి నుంచి చూస్తుంటే ఎలా ఉందో తెలియదు కానీ నేను మాత్రం టేస్ట్ చాలా అంటే చాలా బాగుందండి. పప్పుచారులో కానీ, ఈవినింగ్ స్నాక్స్లో కానీ, టీలో కానీ సూపర్గా ఉంటుంది. So please like, share and subscribe to my channel. అలా వెళ్తూ వెళ్తూ ఒక్క సబ్స్క్రైబ్ బటన్ అండ్ ఒక్క లైక్ చేసేయండి.